నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri Guru యూట్యూబ్ ఛానల్. మరి ఈ 2024 సంవత్సరానికి గాను మనం వేసినటువంటి బొప్పాయి పంట ప్రస్తుతం అయితే కాయ అయితే కటింగ్ అయితే జరుగుతుందండి. ఈ సంవత్సరం గాను మనం వేసినటువంటి ఈ 13,500 బొప్పాయి మొక్కలు మంచి దిగుబడిని అయితే మనమైతే సాధించడం జరిగింది. చాలామంది రైతులు దూరపాటి లొకేషన్ల నుండి కూడా మన పొలానికి విజిట్కి వచ్చి చూసి వెళ్ళిన వాళ్ళు ఉన్నారండి. అలానే మనల్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫాలో అయ్యే రైతులు కూడా చాలామంది మీరు పంట వేసినప్పటి నుండి ఎటువంటి మందుల్ని యూజ్ చేస్తున్నారో డీటెయిల్స్ అనేవి పెట్టండి అని చెప్పి అడుగుతున్నారు. వారి కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాము. మనము నర్సరీ స్టేజ్ నుండి పంట చేతికొచ్చే వరకు మహతి ఈకోటెక్ వారి ఉత్పత్తులను అయితే యూజ్ చేస్తున్నానండి. ఈ పంటకే కాదు, క్రితం ఏడాది వేసినటువంటి బొప్పాయిలో కూడా యూజ్ చేశాను. నాకు రిజల్ట్స్ బాగున్నాయి అనిపించింది, అందుకని ఈ క్రాప్ కూడా యూజ్ చేశాను. రిజల్ట్స్ అయితే బాగుంది. మరి ఈ మహతి ఈకోటెక్ కంపెనీలో వివిధ రకాల ఉత్పత్తులు అయితే రైతులకైతే అందుబాటులో ఉన్నాయి. వీటిల్లో మన బొప్పాయి పంటకు అవసరమైనటువంటి కొన్ని ఉత్పత్తులను మాత్రం నేనైతే నా పంట పైన అయితే ఉపయోగించి మంచి దిగుబడిని అయితే తీసుకున్నాను. ఇప్పుడు మీకు నేనేమేమి ప్రోడక్ట్లు యూజ్ చేశాను, ఏ టైంలో యూజ్ చేశాను అని చెప్పి మీకైతే డీటెయిల్స్ అనేవి ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే బొప్పాయి నర్సరీ కూడా ఉందండి. నర్సరీ స్టేజ్ నుండి పంటలో మనకు పూత పిందె వచ్చే దశ వరకు యాంటీ వైరస్ ఏవి అనే ఉత్పత్తిని అయితే నేను ప్రతి 15-20 రోజులుగా అయితే పంట పైన అయితే స్ప్రే ద్వారా అయితే అందించడం జరిగింది. మరి బొప్పాయి పంటలో వచ్చేటటువంటి వైరస్లను ఎదుర్కొనడానికి ఈ యాంటీవైరస్ అనే ప్రోడక్ట్ అయితే నాకు చాలా బాగా అయితే రిజల్ట్స్ అయితే ఇవ్వడం అయితే నేనైతే గమనించాను. కాకపోతే కంటిన్యూస్గా మనకు స్ప్రేయింగ్ అయితే జరుగుతూ ఉండాలండి ఫ్లవరింగ్ స్టేజ్ వరకు. నెక్స్ట్ ఆఫ్ ఆల్ మైక్రోన్యూట్రియంట్గా మనము మహతి ఎకోటెక్ వారి నానో గోల్డ్ అనే ఉత్పత్తిని అయితే రెగ్యులర్గా డ్రిప్ ద్వారా భూమికిను అలానే స్ప్రేయింగ్ కూడా యూస్ చేస్తుంటాము. ఇందులో మొక్కకు అవసరమైనటువంటి 15 రకాల సూక్ష్మ పోషకాలు అయితే అందుబాటులో ఉంటాయి. దీని యొక్క ధర కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మరి మూడవ ప్రోడక్టు, నాలుగవ ప్రోడక్ట్ చూసుకున్నట్టయితే వీరి యొక్క హ్యూమిక్, సీవీడ్ అనే రెండు ఉత్పత్తుల్ని నేను ఎప్పుడు గాడి సతువులు వేసే టైమ్స్లో మిక్స్ చేసుకుని అయితే భూమికి అయితే అందించేవాడిని. మనం ఎప్పుడు కాంప్లెక్స్ ఎరువులు అయితే వేయలేదండి. ఎప్పుడు మనము ప్రథమ పోషకాలను తీసుకుని వాటిని అయితే మిక్స్ చేసుకుని పంటకైతే అందించేవాళ్ళము. ఈ హ్యూమిక్ మరియు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లు భూమికి ఇవ్వడం ద్వారా భూమిలోని పోషకాలు మనకు మొక్కకు అందేదానికి, మొక్క యొక్క వేరు వ్యవస్థ మరియు భూమి కొద్దిగా సారం పెరిగేదానికి కూడా యూజ్ అవుతుంది. మరి ఇంకో ప్రోడక్ట్ చూసుకున్నట్టయితే ధరణి శుద్ధి అండి. ఇది పంటకి ప్రతి 20 రోజులకు ఒకసారి నేను క్రాప్ చేతికొచ్చే వరకు కూడా ఇస్తూనే ఉన్నానండి, ఎకరానికి కిలో చొప్పున.
ఇందులో లియోనైటెడ్ అనే ఖనిజం అయితే ఉంటుంది. మీరు ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నట్టయితే మనకు దిగుబడి ఎలా ఉందని కూడా మీరైతే గమనించవచ్చు. ఇప్పటికి మనకు ఈ ప్లాట్లో 2 కటింగ్లు కంప్లీట్ అయ్యాయండి మీరు వీడియో చూస్తున్న సమయానికి. మరి మొక్కకి అవసరమైనటువంటి ప్రధాన పోషకాలతో పాటుగా ఈ సూక్ష్మ పోషకాలను అయితే టైం టు టైం అందించుకున్నట్లయితే మంచి దిగుబడులు అయితే తీసుకునే దానికైతే అవకాశం ఉంటుంది. మరి రైతులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బొప్పాయి పంట సాగు చేసే ముందుగా మీరు ఎన్నుకునే యొక్క మొక్క మంచి మొక్కనైతే ఎన్నుకుని ప్లాంటింగ్ చేసుకున్నట్టయితే ఇప్పుడు మీరు చూసినటువంటి నేను తీసుకున్నటువంటి దిగుబడి మీరు కూడా తీసుకునే దానికైతే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. మార్కెట్లో ప్రజెంట్ చాలా వరకు మనకు ఫేక్ విత్తనాలతో పెంచినటువంటి బొప్పాయి నారు అయితే సప్లైలో ఉండి చాలామంది రైతులైతే వైరస్లు పూర్తిగా పంట రాకుండా నష్టపోవడాలు అయితే చూస్తున్నారు. మంచి విత్తనంతో పెంచినటువంటి నారుని సెలెక్ట్ చేసుకుని మంచి దిగుబడులు రైతులైతే తీసుకోగలుగుతారని కోరుకుంటున్నాను. అలానే చివరిగా ఈ మహతి ఎకోటెక్ ఉత్పత్తుల్లో నేను యూజ్ చేసింది వచ్చి కప్ప అనే ప్రోడక్ట్ అండి. ఇది ఫ్లవరింగ్ స్టేజ్లో అయితే బాగా యూజ్ చేశాను. పూతకి పిందికి అయితే చాలా బాగా అయితే యూజ్ అయింది. ఓవరాల్గా బొప్పాయి పంటలో ఈ మహతి ఎకోటెక్ వారి ఈ ప్రోడక్ట్లను అయితే నేను బాగా యూజ్ చేసుకున్నాను. నాకు కూడా రిజల్ట్స్ చాలా బాగా అనిపించాయి. ఆ రిజల్ట్స్ని ఇప్పుడు మీకు వీడియో రూపంగా చూపించాలని చెప్పి ఈ క్లిప్పింగ్స్ అన్ని మన పొలాలతో అయితే చూపిస్తున్నాను. మరి మీరు కూడా మంచి బొప్పాయి మొక్కలను సెలెక్ట్ చేసుకుని ఈ ఉత్పత్తుల్ని ఉపయోగించి మంచి దిగుబడులు తీసుకునేదానికి ఈ వీడియో ఏదో ఒక విధంగా తోడ్పడుతుందని ఆశిస్తూ నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri Guru YouTube channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.